ఆత్మకూరు పట్టణం పై వరాల జల్లు కురిపించిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. ఈరోజు మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఆత్మకూరు పట్టణంలో పర్యటించారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి కళ్యాణలక్ష్మి షాది ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ ఆత్మకూరు పట్టణ అభివృద్ధికి కృషి చేస్తానని, పార్టీలకు అతీతంగా తనతో కలిసి రావాలని, అభివృద్ధి విషయంలో తన వెంటపడి పనులు చేయించుకోవాలని అన్నారు. ఆత్మకూరు పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతానని ఈ సందర్భంగా ఆత్మకూరు పట్టణ అభివృద్ధికై వరాల జల్లు కురిపించిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. ఆత్మకూరును రెవెన్యూ డివిజన్ చేస్తామని, వాటితో పాటుగా పీజీ కళాశాల నలభై ఐదు కోట్లతో వంద పడకల ఆస్పత్రి జూరాల మీదుగా ఆత్మకూరు గద్వాల లింక్ కలిపేందుకు బ్రిడ్జి నిర్మాణం, చెరువు కట్ట వెడల్పు, చెర్ల పరమేశ్వర స్వామి చెరువుకు నీళ్లు తేవడంతో పాటు చెరువు కట్ట దగ్గర ఉన్న మెట్ల నుండి నేరుగా పరమేశ్వర స్వామిని దర్శించుకునేందుకు రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు. ఇంకా ఎలాంటి పనులు కావాలన్నా తనను అడిగి చేయించుకోవాలని, తనతో కలిసి పనిచేసేందుకు పార్టీలకు అతీతంగా కలిసి రావాలని పిలుపునిచ్చారు. అనంతరం ఎమ్మెల్యే ఆత్మకూరు కోర్టును సందర్శించారు. ఈ సందర్భంగా న్యాయవాదుల బృందం వారిని ఘనంగా సన్మానించారు. మక్తల్కు కోర్టు అనుమతి వచ్చిన సందర్భంగా ఆత్మకూరు మండల కేంద్రంలో న్యాయవాదుల బృందం మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరిని శాలువాతో ఘనంగా సత్కరించారు. ఆత్మకూరు న్యాయవాదుల బృందం ఆత్మకూరు పట్టణంలోని కోర్టులో ఉన్న పలు సమస్యలు వారికి వివరించారు. కోర్టు భవనం, ఇరవై ఫీట్ల రోడ్డు పలు అంశాలను వారికి విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ న్యాయవాదులు కోరిన కోరిక మేరకు ఆత్మకూరు కోర్టుకు కావాల్సిన ఇరవై ఫీట్ల రోడ్డును వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. దానికి కావాల్సిన ఏర్పాట్లను చూడాలని సంబంధిత అధికారులను కోరారు. సాధ్యమైనంత త్వరగా సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
వెంకటేశ్వరమ్మ,
మండలాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవాలా. ఈ మండలం మీద నాకున్న ఆలోచన ప్రకారంగా ఆత్మకూరుకి రేచింతలకు రోడ్ అయితే కార్యక్రమం ఉందో, ఆత్మకూరుకు వస్తుంటేనే ఆత్మకూరులో ఒక పండుగ వాతావరణం కనిపించే విధంగా చెరుకట్ట కౌతల అవతలకి జీవితాల వరకు ఖచ్చితంగా ఒక డబుల్ రోడ్ వేసేసేసి ఆత్మకూరుకు వస్తుంటే మున్సిపాలిటీకి వస్తా ఉన్న ఒక ఫీలింగ్ కలిగించాలన్న ఒక ఆలోచనతో ఉన్నాం. వీలైతే ఈసారి కాలేదు, ఎలక్షన్స్ కోడ్స్ ఉన్నాయి కాబట్టి ఈసారి మిస్ అయింది. మరి అది కూడా ప్రపోజల్ పెట్టినాం. ఎక్కడైతే మనము ఈ ఆభరణాలు మోసుకుపోయి మెట్ల దగ్గర పూజ చేస్తామో ఆ పూజ చేసే కాడ నుంచి ఈ గుడిని చూస్తా ఉన్నాం. ఆ చూసే చూపు ఒకటే కాకుండా దారి కూడా వేసి అక్కడి నుంచి అక్కడ గుడికి పోయి మొక్కే విధంగా ఒక కార్యక్రమాన్ని చేపడదామని ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇది ఒకటే కాకుండా అందరి కోరిక ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంత ప్రజలందరూ యువకులందరూ ఆలోచన విధానం అంతా ఏముందంటే ఆత్మకూరుని రెవెన్యూ డివిజన్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది, అడగడం జరిగింది. దాన్ని కూడా అసెంబ్లీలో ఆన్ రికార్డ్స్ లో మాట్లాడి ఖచ్చితంగా రెవెన్యూ డివిజన్ ప్రభుత్వానికి వచ్చి ఫ్రేమ్వర్క్ చేస్తా ఉంటే ఆ ప్రభుత్వానికి ఆత్మకూరు గుర్తొచ్చే విధంగా మాట్లాడి ఏర్పాటు చేస్తామన్న మాట కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. మా అన్న మాట్లాడుకుంటూ ఆత్మకూరు మక్తల్ రెండు కండ్లు, నిజమే. ఆ రెండు కండ్లలో ఇప్పటివరకు ఆ కోర్టు లేకుంటుంది. నిన్ననే ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారు అడగంగానే రెండు కోట్లు, సివిల్ కోర్టు మరియు క్రిమినల్ కోర్టు రెండు కోట్లు ఇచ్చి నిజం కూడా ఆత్మకూరు మక్తల్ రెండు కళ్ళలాగా మక్తల్ నియోజకవర్గం ముందుకు పోవడానికి ఇచ్చినందుకు ప్రభుత్వానికి, రేవంత్ అన్నకు మనందరి మీ అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గ్రామాలు బలం కావాలనే ఆలోచనతోనే నేను అనుకుంటున్నా, ఎప్పుడు కూడా గతంలో లేకుండొచ్చు కాక మొట్టమొదటిసారి ఈ ఆరు నెలల్లో ఆత్మకూరు మండలాన్ని కూడా తీసుకుంటే ఈ మండలానికి నాకు తెలిసినంత వరకు దగ్గర దగ్గర కోటి ఎనభై లక్షల రూపాయల సీసీ రోడ్లు ఇచ్చి ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్ వేయించే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. అదే మాదిరిగా ఆత్మకూరులో ఉన్నటువంటి డిగ్రీ కాలేజ్ అయితే ఉందో, నేను ఎంఆర్ గారిని మొన్న మొన్న చెప్పిన, మళ్ళీ ఇప్పుడు గుర్తు చేస్తా ఉన్నా, ఆ డిగ్రీ కాలేజీకు చుట్టుపక్కల ఒక ఐదు ఎకరాల భూమి కూడా ఉంది, ప్రభుత్వ భూమి. ఆ భూమిని కూడా ఆ డిగ్రీ కాలేజీకి అటాచ్మెంట్ చేసి ఆ గ్రౌండ్ కూడా అక్కడ ఏర్పాటు చేయాలన్న మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. దానికి సంబంధించిన పేపర్స్ మీరు తయారు చేయాలని తెలియజేస్తా ఉన్నా. ఆ డిగ్రీ కాలేజ్ వెనక కట్టడం జరిగింది. అమ్మాయిలు అబ్బాయిలు పోతా ఉంటే ఇక్కడ నుంచి కాలువ పక్క లోనికి పోవడం ఇబ్బంది అని అక్కడ ఉన్న వెంకటేష్ అనేటువంటి ఒక రైతు గారు మాట్లాడి ఆ రైతుకు ముందున్న కూడా కొంత ప్రభుత్వ భూమి ఆ రెండు భూములు చేసి డిగ్రీ కాలేజీ కమాన్ ఏదైతే ఉందో ఆ కమాన్కు నేటుగా డాంబర్ రోడ్డు వరకు తీసుకొచ్చి అక్కడ నుంచి ఒక ఎలివేషన్ ఇస్తే డిగ్రీ కాలేజీ భయభ్రాంతులు లేకుండా ముందుకు పోతుంది. ఆత్మకూరుకి అందరికంటే అన్నిటికంటే ఆత్మకూరుకి అవసరం ఉన్నది ముఖ్యమైనది ఇంకొకటి హాస్పిటల్ లేదు ఆత్మకూరులో. ఆత్మకూరు హాస్పిటల్ వ్యవస్థ చిన్న భిన్నమైంది. అందుకే ఎక్కడ మాట్లాడినా మొన్న రివ్యూలో కూడా ఇక్కడ కలెక్టర్ గారు మీకు మీకు ఇప్పటికే మెసేజ్ ఇచ్చింటారు అనుకుంటా. కలెక్టర్ గారు మన హాస్పిటల్ని పోయినసారి శాంక్షన్ అయితే ఎందుకు ఆగిందో అనేది గతం గురించి చర్చ లేకుండా ఇప్పుడు మళ్ళొక్కసారి సాధ్యమైనంత వరకు మూడు నాలుగు రోజులు మళ్ళీ కలెక్టర్ని పిలిపించి ఈ వారం పది రోజుల్నే హాస్పిటల్ పునర్నిర్మాణం కోసం నూటికి నూరు శాతం ముప్పై నలభై నుంచి నలభై ఐదు కోట్లతో ఒక హాస్పిటల్ కూడా నిర్మాణం చేయాలని ఆలోచన చేస్తున్నాం. నేను చెప్పిన మొన్న అసెంబ్లీలో కూడా చెప్పిన, నిన్న సీఎం గారు రివ్యూ మీటింగ్లో కూడా చెప్పిన, ఎంత దరిద్రం అంటే మొత్తం మా పక్కన ఉన్నటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు డెబ్బై పడకల ఆసుపత్రి ఉంది మాకు, ఇంకా ముప్పై పడకలు ఇస్తామని ఇవ్వలేదన్నారు. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మాట్లాడుకుంటూ నూట యాభై పడకల ఆసుపత్రి అయింది, మాకు రోడ్డు లేదన్నారు. మిగతా ఎమ్మెల్యే అంతా కూడా మాకు ఇంత వచ్చింది ఇంకా రావాలా అని అంటా ఉన్నారు. నేను సీఎం గారు చెప్పా, కలెక్టర్ మీకు మీ కలెక్టర్ గారు ఉన్నారు, చెప్పారు సీఎం గారికి. సీఎం గారు మరి మీరు పడకలు అడుగుతా ఉన్నారు, బెడ్లు అడుగుతా ఉన్నారు, హాస్పిటల్ మెట్లు అడుగుతా ఉన్నారు, లిఫ్ట్ అడుగుతా ఉన్నారు. మేము బ్రతకుండగా సేవ చేసే పరిస్థితులు చచ్చిపోయిన పోస్ట్ మార్టం బయటకు వస్తా ఉన్నారు ఆత్మకూరులో, ముందు పోస్ట్ మార్టం రూమ్ ఇవ్వమండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ పోస్ట్ మార్టం రూమ్ కూడా ఖచ్చితంగా శాంక్షన్ కూడా అయిందన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా భేషాజాలకు పోకుండా పార్టీలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందించాలా. ఖచ్చితంగా ఆత్మకూరు కూడా ఒకప్పుడు ఏ విధంగా అయితే సస్యశ్యామలమై ఉండెనో ఖచ్చితంగా ఈ నీటి నీటి ప్రాంతమైన ఆత్మకూరుని కూడా వ్యవసాయానికి యోగ్యమైనటువంటి ఆలోచనతో ఇప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్ దగ్గర మాట్లాడి కూడా ఇక్కడ పండిన పంట బయటికి పోకుండా ఖచ్చితంగా పెద్ద పెద్ద గోదాములు నాలుగు నుంచి ఐదు గోదాములు కట్టించి రైతు పండించిన పంట స్టాక్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇచ్చేటువంటి మాట కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఆత్మకూరులో గతంలో చూసినే ఉంటారు, ఇక్కడ అందరూ కూడా నాయకులే ఉన్నారు కదా. ఎప్పుడు కూడా ఆత్మకూరుకి ఇక్కడ ఎంఈఓ గారు ఉంటే చూడాలా, స్కూల్ బిల్డింగ్ రిపేర్ల కోసం ఇరవై వేలు ముప్పై వేలు ప్రతి బిల్డింగ్ స్కూల్ బిల్డింగ్ వస్తూ ఉండే. ఈసారి ఆత్మకూరుకి నాకు తెలిసినంత వరకు కోటిన్నర రూపాయలు స్కూల్ బిల్డింగ్ల రిపేర్లకే ఇచ్చినామన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ పల్లెటూరులో రేచింతకాయ పట్టుకొని రేచింతల, ఆరేపల్లి, వీరాపురం, తిప్పడంపల్లి, ఆరేపల్లి, మోట్లంపల్లి, మేడంపల్లి ఈ గ్రామాలన్నీ కూడా వా నీళ్లతో ఇబ్బంది పడతా ఉంటే ఈ గ్రామాలలో ఎక్కడ ఎవరు అడిగినా కూడా ఇంత ఎండల్లో కూడా ఎక్కడ కూడా నీటికి కటకట కాకుండా చూడు చూసుకునేటువంటి అదృష్టం దొరికింది. ఆ కార్యక్రమాన్ని కూడా చేసినామన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్తోనే రాజకీయాలకు వచ్చినాం, అభివృద్ధి చేద్దామనే ఆలోచనతోనే ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడ మా సోదరి కూడా అడిగింది ఖచ్చితంగా రెండు కోట్ల రూపాయలు ఇవ్వాలని. ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఒక వారం పది రోజుల్లో మీరు ఆత్మకూరు ప్రాపర్లో రిక్వైర్మెంట్, ఎందుకంటే ఇంతకుముందుకే మనం మండలంకి ఇచ్చాము, రెండు కోట్లు ఇచ్చాం, మండలంలో మండలము టౌన్ కలిపి ఒక రెండు కోట్లు స్కూల్ బిల్డింగ్ కూడా ఇచ్చాం. ఈసారి ఖచ్చితంగా టౌన్ కూడా మీ కోరిక మేరకు ఖచ్చితంగా రిక్వైర్మెంట్ తెప్పించుకొని, నేను గతంలో కూడా బాధపడ్డా, ఒక మెయిన్ రోడ్ అవుతా ఉంది, మెయిన్ రోడ్ పక్కన కాలువ, ఆ కాలువ కట్టకుండా మీరు ఎంతసేపు రోడ్ వేస్తే ఖచ్చితంగా ప్రతిసారి వర్షం పడ్డప్పుడు ఆ రోడ్డు దాటి నీళ్లు ముందుకు పోతా ఉంటాయి ఈ మహాత్మా గాంధీ గారి చౌరస్తాలో అని చెప్పి ఖచ్చితంగా డిపార్ట్మెంట్ కూడా చెప్పి ఎస్టిమేట్ లేపించి దానికి కూడా శాంక్షన్ కూడా పెట్టామన్న మాట కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ మాదిరిగా ఎవరి భేషజాలకు పోకుండా మీరు ఎప్పుడు ఏం చెప్పినా కూడా పూర్తిగా, నేను ఇంకో కోరిక కూడా కోరినా, ఖచ్చితంగా ఆత్మకూరులో కూడా విద్యా వ్యవస్థ బాగా ఉంది, కాంపిటీషన్ బాగా ఉంది, ఇంటర్మీడియట్ ఉంది, డిగ్రీ ఉంది, ప్రైవేట్ స్కూల్స్ కూడా ఉన్నాయి. దీనికి ధీటుగా ఖచ్చితంగా ఆత్మకూరుకి పీజీ కాలేజ్ కూడా ఇమ్మని చెప్పి కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ని అడిగినన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా షాదీఖానా కానీ లేకుంటే బీసీ బీసీ బీసీలకు సంబంధించినటువంటి భవన్లు గారు కానీ ఇంకేమైనా అవసరం ఉంటే ఖచ్చితంగా మీ వెంబడి ఉంటా, మీతో కలిసి ఉంటా. మీరు అభివృద్ధి కోసం ఎప్పుడు తలుపు తట్టినా కూడా మీ తాన చర్చించి ఖచ్చితంగా ఈ ఆత్మకూరు మండలాన్ని మరొకసారి ఆత్మకూరు అమరచింత ఈ ప్రతిష్టాత్మకంగా ప్రతిసారి లేని విధంగా పంతొమ్మిది వేల మంది టీచర్లని బదిలీలు, చిన్న చిన్న ప్రాబ్లం కూడా ప్రాబ్లం తీసి పక్క పెట్టేసి ఈరోజు రాష్ట్రం అంతా బదిలీలు జరిగిన చరిత్ర ఇది మొదటిసారి అన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి స్కూల్ బిల్డింగ్ పర్యవేక్షణ కానీ, స్కూల్ బిల్డింగ్లో స్కావెంజర్లు మిగతా ప్యూన్లు లేరు అన్న సమస్యను రానివ్వకుండా మహిళా సంఘాలకే పెద్దపీట వెయ్యాలా, వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు తీసుకోవాలా. నేను మీ అందరితో కోరుతా ఉన్నా, మన దగ్గర టీచర్స్ని ఖచ్చితంగా స్కూల్స్ రైట్ టైంలో మనం పిలిపించుకొని, అఫీషియల్స్ కూడా రైట్ టైంలో వచ్చి పనిచేసి ఈ ప్రాంతంలో మాకందరికి ఆలోచన ఉండొచ్చు, కానీ మీరందరూ కూడా చేస్తేనే తప్ప ఈ మండలం డెవలప్మెంట్ కాదు. కాబట్టి మీరు మేము కలిసిపోయి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసే మార్గంలో ఇంతకుముందు మా పరమేష్ కూడా అడుగుతా ఉండే ఇక్కడ నుంచి ఏదో బ్రిడ్జ్ గద్వాలకు అని చెప్పేసి ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని కూడా మనం రాపించడం జరిగిందన్నమాట మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి సోదరులారా, నాకు ఆలోచన ఉన్న ఆత్మకూరు మీద అమరచింత మీద ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని ఎక్కడో మక్తలకై నీళ్ళు తీసుకొచ్చి ఈరోజు అమరచింత చెరువులో ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినాం. అది కూడా కెనాల్ వరకు స్టార్ట్ అవుతా ఉంది, అక్కడక్కడ రిపేర్స్ కూడా చేపిస్తా ఉన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి మీతో కోరుతా ఉన్నా, నాకు పనిచేసే అవకాశం ఇవ్వండి, నా ద్వారా పని చేయించుకునేటువంటి పరిస్థితిని కల్పించండి. నేను మీకు పని చేయడానికే ఉన్నా, ఎక్కడ కూడా వెనక్కి పోయే ప్రసక్తే లేదు. కాబట్టి బీదలు, బడుగులు, బలహీన వర్గాలు, పేద పేద ప్రజలందరూ కూడా మనం సంక్షేమ పథకాల్ని ప్రతి ఇంటికి చేర్చే విధంగా ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త, ప్రజాప్రతినిధి అందరూ కూడా పాటుపడి మనం ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఎలక్షన్లో పోయేటప్పుడు కొట్లాడుకుందాం, మా పార్టీ మాది, ఎవరి పార్టీ వాళ్ళకు ఉంటుంది. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోయి ప్రతి పేదవాని ఇంటికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఆ కృషి చేస్తారని మీరు కోరిన కోరిక ఏవైతే నా నుంచి సాధ్యమయ్యేటువంటి ఖచ్చితంగా మీకు పూర్తి స్థాయిలో నేను సహకారం అందిస్తానని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
అసలు కేసు కోర్టు అంటే మనకి కేసులు కావాలి. కేసులు రావడానికి ఎక్కడ ఎక్కడ సోర్సే లేవు. అమరచింతకు రెవెన్యూ లేనట్టు అమరచింత మండలం అయింది, దానికి రెవెన్యూ ఉంది, మున్సిపాలిటీ అయింది, దానికి రెవెన్యూ ఎక్కడిది? హెచ్ఆర్ఏ లేదు ఉందా? అసలు నేను చాలాసార్లు మాట్లాడాను నారాయణ అన్న, దీనికి పది రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? పది రూపాయలు మున్సిపాలిటీ అనగానే ఒక చైర్మన్, వైస్ చైర్మన్, కమ్సే కమ్ ఆఫీసు కథ కార్ఖానా మంచిగా ఉంటాయి, స్వీపర్స్, శానిటేషన్ కథ, బ్లీచింగ్ పౌడర్ కొనికి ఎక్కడ డబ్బు ఎక్కడది? ఎక్కడ ఆ చిన్న చిన్న డబ్బాల్లాగా ఉన్నటువంటి ఆ చిన్న చిన్న షట్టర్లతో వచ్చే వంద, రెండు వందల, ఐదు వందలు, వెయ్యి వస్తుంది కానీ దాని నుంచి నడిచే పరిస్థితి లేదు. Only fifteen finance, fourteen finance, లేకుంటే ఏదైనా స్కీమ్స్ ద్వారా వచ్చే దాంతోనే ఆ శాలరీస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఇంత పెద్ద మక్తల్, ఆత్మకూరు కంటే మక్తలే పెద్ద అనుకుంటా కొంత కదా, పెద్ద అంటారా? అంతా లేదనా? ఎంత పాపులేషన్ ఎంత?